అంగీకరించిన వారు మాత్రమే దత్తపుత్రులు. ఎప్పుడు దత్తపుత్రులు అవుదురు? వారు తమ వస్త్రములను కడుక్కున్న తర్వాత. అందువలన వారి యొక్క పాపములు మరకల వలె ఉన్నాయి కాబట్టి వారు ఆ రక్తపు మరకలను, మురికి మరకలను కడుక్కోవాలి. దేని ద్వారా? ఎప్పుడు జరుగుతుంది ఈ కార్యము? యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి 7, 8, 9 వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. మనము పాపము చేసి ఉన్నాము. మన జన్మ తరహా పాపము, మన కర్మ తరహా పాపం మన జీవితంలో ఉంది, ఏలుబడి చేస్తూ ఉంది. కాబట్టి మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు ఒప్పుకున్న క్షమిస్తాడు. అక్కడ కుళ్ళిపోయిన, మురిగిపోయిన, మస్టు పట్టిన, వాసన కొడుతున్న ఆ ప్రతి పాపపు దుర్గంధమునంతా కూడా కడిగి వేస్తాడు. తెల్లగా కడుగుతాడు. ఎలాగా? ఏ సర్ఫ్, ఏ డిటర్జెంట్స్ వేస్తాడు, ఏ కంఫర్ట్ వేస్తాడు, ఏం వేస్తాడు? పైన మొదటి అధ్యాయంలో 5వ వచనములో రెండో భాగములో, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును, పవిత్రులనుగా చేయును. ఎప్పుడు ఒప్పుకున్న తర్వాత ప్రతి కల్మషమును ఆ ప్రభు యొక్క రక్తధారలో కడుగుమని ప్రాధేయపడిన తర్వాత ఆయన నీతిమంతుడు, ఆయన నమ్మకస్తుడు, మాట ఇచ్చినవాడు తప్పడు. కాబట్టి అప్పుడు ఆయన రక్తము ద్వారా మనం కడగబడిన తర్వాత ఈ విధంగా మన వస్త్రములు తెల్లగా ఉదుక్కుంటాము. అప్పుడు మనల్ని దత్తపుత్రులుగా చేసుకుంటాడు, దత్తపుత్రికగా చేసుకుంటాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు మనకు ప్రార్థన మన నోటిలో నుండి వస్తుంది. ఆలోచన చేద్దాం. ఇప్పుడు మన జీవితంలో చేయవలసిన మరి యొక్క ప్రాముఖ్యమైన కార్యం ఏమనగా మొర్ర. మొర్ర పెట్టుట ఎలాగో మనకు తెలియదు, కానీ ఆ మొర్ర పెట్టుట ఆ ప్రభు మనకు నేర్పిస్తారు. ఎలా నేర్పిస్తారు? ఎలాంటి ప్రార్థన చేస్తాము? ప్రభువు వినే అంత గొప్ప భారముతో, పట్టుదలతో, గుండె పగలగొట్టుకొని హృదయ భారమంతా చెప్పుకు.